మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ప్రతి ఇంటి ముందు రంగవల్లులు, అయోధ్య రామ మందిర విశేషాలను తెలియజెప్పే చిత్రాలు, సంక్రాంతి పండుగ అంటే ఇది అని తెలియజెప్పేలా బస్తీ రోడ్లను ఇంద్రధనస్సును తలపించే ముగ్గులతో వెళ్లి విరియగా ఒక్కో ముగ్గులో ఉన్న ప్రత్యేకతను చూసి న్యాయ నిర్ణేతలు విజేతలను తెలపడానికి కష్టపడ్డారు. లీడర్లు లేరు, పార్టీలు లేవు, మేమంతా ఒకటే అని తెలియజెపుతూ ఆ బస్తీవాసులంతా ఏకతాటిపైకి వచ్చి ముగ్గుల పోటీలతో పోటీ పడగా పికెట్ హరిజన బస్తీలో వెలిసిన ముగ్గులు నేటి వారి ఐకమత్యాన్ని తెలియజేశాయి. సంక్రాంతి విశిష్టతో మొదలుకొని గంగిరెద్దుల విన్యాసాల వరకు, ఆర్మీ గొప్పతనంతో మొదలుకొని అయోధ్య రామమందిర నిర్మాణం వరకు ఈ భూదేవిపై ముస్తాబై కనిపించగా చూడటానికి రెండు కండ్లు చాలవన్నట్లుగా ఏర్పాటు చేశారు స్థానిక మహిళలు.
ప్రతిభ, వాళ్ళ వాళ్ళ టాలెంట్, వాళ్ళ క్రియేటివిటీ అన్ని చాలా బాగా కనిపిస్తున్నాయి. చూసి దాంట్లో వాళ్ళలో బెస్ట్ అని ఇట్లా న్యాయ నిర్ణేతగా ఉండడం అనేది నిజంగా చాలా కష్టంగా ఉంది.
కంటోన్మెంట్ నాలుగో వార్డులోని పికెట్ హరిజన బస్తీ ప్రాంతం ఇది. సంక్రాంతి పండుగని పురస్కరించుకుని మహిళలు, యువతులు వారిలో ఉన్న టాలెంట్ను నేడు ముగ్గుల రూపంలో ఇలా బయటపెట్టారు. ఎవరింటి ముందు చూసినా వారి చేతిలో ఉన్న విద్యను వారింటి ముందున్న వాకిలిపై వేసి చూపించగా ప్రతి ఒక్కరి ముగ్గులోనూ ఒక విశిష్టతను దాగి ఉంచేలా ఏర్పాటు చేశారు. ఇలా బస్తీలోని ప్రతి ఇంటి ముందు ముగ్గులతో రంగుల హరివిల్లును తలపించగా వారు వేసిన ముగ్గులకు తగిన రీతిలో ప్రోత్సాహం అందించేందుకు అంబేద్కర్ డెవలప్మెంట్ కమిటీ ముందుకు వచ్చింది. ముగ్గుల పోటీలను నిర్వహించడమే కాకుండా పార్టీలు పక్కకు పెట్టి నేతలంతా ఒకటై ఈ వేడుకలు పెద్దలుగా మారగా న్యాయ నిర్ణేతలుగా గాంధీ ఆసుపత్రి వైద్యురాలు, associate professor Gandhi medical college Pratibha Lakshmi women empowerment joint secretary Ashwini, స్థానిక నాయకురాలు పద్మకి బాధ్యతలు అందజేయగా ప్రతి ఇల్లును తిరుగుతూ వారి వివరాలు సేకరించడంతో పాటు వారి ముగ్గులో ఉన్న గొప్పతనం వారి మాటల్లో అడిగి తెలుసుకున్నారు. తమకు న్యాయ నిర్ణేతలను నిర్ణయించడంపై ఆనందం వ్యక్తం చేశారు.
అయోధ్యలోని రామాలయ ప్రతిష్ట గురించి, తర్వాత సంక్రాంతి గురించి, సంక్రాంతి వివిధ వివిధ రాష్ట్రాల్లో జరిగే అన్ని రకాల లోహరి పండుగ కానీ, పొంగల్, సంక్రాంతి అన్ని రకాలుగా కూడా చాలా చక్కటి ప్రతిభను ప్రదర్శించారు. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరూ విజేతలుగానే భావించాలని అని నేను కోరుకుంటున్నాను. ఇట్లాంటి చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్న ఇంకా ఇంత ఐక్యతతో, ఇంకా ఇంత యునైటెడ్ గా అందరూ కలిసి చేస్తున్న ఈ ప్రోగ్రామ్ కి నిజంగా అందరినీ ఈ గల్లీలోని ఈ ఈ బస్తీలోని వాళ్ళకి, పికెట్ ఏరియా లీడర్స్ కి అందరికీ కూడా నిజంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
విజయానికి ఆరు మెట్లు అంటూ మొదటి ముగ్గురు ఎంట్రీ ఇవ్వగానే ప్రతి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు అందరినీ ఆకర్షింపచేశాయి. నేటి ముగ్గుల పోటీలో అయోధ్య రామమందిర విశిష్టతను తెలియజెప్పేలా వేసిన ముగ్గులు ప్రత్యేక ఆకర్షణగా నిలవగా రామమందిర ప్రారంభోత్సవానికి సిద్ధమవుతున్న వేళ రామమందిరంతో పాటు జై శ్రీరామ అన్న నినాదం మధ్య ప్రధాని మోదీ చిత్రంతో పలువురు ముగ్గులను ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరిని ఆకర్షించేలా, హిందుత్వాన్ని తెలియజెప్పేలా ముగ్గులు వెల్లివిరియగా కొందరు దేశభక్తితో కూడా ఆర్మీ జవాన్ల దేశభక్తి తెలియజెపుతూ ముగ్గులను ఏర్పాటు చేశారు. గతంలో రెండు సంఘాలు విరివిగా పోటీ పడగా ఈసారి మాత్రం మేమంతా ఒకటే అంటూ అంబేద్కర్ డెవలప్మెంట్ కమిటీగా ఐకమత్యంగా పోటీలు నిర్వహించారు. కార్యక్రమంలో కమిటీ మెంబర్లు ఎంఎన్ శ్యామరావు, గంగారాం, సాయి కుమార్, రాకేష్, ఎస్ వెంకటేష్, జోగుల భాస్కర్, నవీన్, జగదీష్, సురేష్, అరవింద బాబు, రావు, నర్సింగ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది ట్వంటీ సిక్స్ జనవరి నాడు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. కావున ఎవరు కూడా ముగ్గులు అందరూ చాలా బాగా వేసినారు. ఆ దినము ఎవరికి first prize, second prize, third prize, fourth prize ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు మాకు ఆనవాయితీగా ప్రతి సంవత్సరం వచ్చే ఏటా ఏటా నుండి ఈ ముగ్గుల పోటీ నిర్వహించబడుతుంది. మా మా చేసిన నిర్ న్యాయ నిర్ణేతలు నిర్ణయించిన విజేతలకు ట్వంటీ సిక్స్ జనవరి నాడు వాళ్ళకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది.
అతిథులుగా లీడర్లు లేరు. మీది వేరు మాది వేరు అన్న పోటీ లేదు. వీళ్ళు మా వాళ్ళంటే మా వాళ్ళు అన్న తారతమ్యం లేదు. మేమంతా ఒకటే అంటూ బస్తీవాసులు నేడు ఏకం కాగా, రెండుగా ఉన్న అసోసియేషన్ నేడు ఒకటిగా డెవలప్మెంట్ కమిటీగా కలిసి పోటీలను అద్రహో అన్నట్లుగా నిర్వహించగా అత్యున్నత మార్కులు సాధించిన ముగ్గులకు న్యాయ నిర్ణేతలు ప్రకటించిన వివరాల ప్రకారం జనవరి ఇరవై రెండున బహుమతులను కలిసికట్టుగా అందించనుండడం విశేషం.
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా.
కంటోన్మెంట్ లో తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకుంటూ అందరి నాయకుల నోట jodi brothers గా నిలుస్తూ తనకంటూ ప్రత్యేకతను చాటుకున్న jodi brothers రాజన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహంతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మీరనుకున్న లక్ష్యం నెరవేరాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు మీ గారాల తమ్ముడు jodi brothers సంతోష్. కంటోన్మెంట్ గోడలు వారి రాతలకు అడ్డా అనుకున్నారో, ఇక్కడ పోటీ పడితే గుర్తింపు వస్తుందనుకున్నారో కానీ వారి రాతలకు కంటోన్మెంట్ అధికారులు షాక్ ఇచ్చేశారు. పోటీ పడి నేతలు వాలి పోస్టర్లు గోడలపై రాతలు రాస్తే అధికారులు వారి రాతలతో గోడలపై వేసి పూతలకు సమాధానం ఇచ్చేశారు. గోడలపై రాతలు వారి జీవితాలను మారుస్తాయనుకుంటే రోజు గడిచేలోపే వారి ఆలోచనకు పులుస్టాప్ పడిపోయింది. లక్షల్లో ఖర్చు చేసి కొత్త కలర్తో గోడలపై ఆకర్షించే కొటేషన్లతో రాతలు రాయిస్తే వేల రూపాయలతో వారి రాతలపై కొత్త రాతలు రాసి వారి ఆలోచనపై తమ స్పందన ఏంటో చెప్పేశారు. పండుగ రోజున కంటోన్మెంట్ సిబ్బందికి చెమటోడ్చే పనికి అధికారులు ఆదేశించగా ఇక నేతల రాతలపై ఇలాంటి తెల్లటి పెయింట్ దర్శనమిచ్చింది. ఏంటి ఈ రాతల కథ అనుకుంటున్నారా? Watch focus. Malkajgiri MP బరిలో నిలవాలనుకున్న నేతలంతా గత కొద్ది రోజులుగా వారి ఆలోచనకు కంటోన్మెంట్ నుంచి ఆజ్యం పోశారు. మరి ఇక్కడైతే కేంద్రపాలిత ప్రాంతం తమ ప్రభుత్వం అనుకున్నారో లేక ఇక్కడి నుంచి మొదలెడితే శుభారంభం అందుతుందనుకున్నారో కానీ కనిపించిన గోడలకు వారి గుర్తింపు పదిలం చేసుకున్నలా వాల్ పోస్టర్లతో మొదలెట్టి గోడలపై వివిధ రకాల కలర్లతో అందరినీ ఆకర్షించే విధంగా కొటేషన్లతో రాతలు రాయించారు. ఇలా కంటోన్మెంట్లో ఏ గోడ చూసినా వారి రాతలే కనిపించగా ఆధ్యాత్మిక కార్యక్రమాలతో మొదలుకొని ప్రధాని మోదీ వరకు వారి అడ్వర్టైజ్మెంట్లో కనిపించారు. అయితే ఇలా ఎంపీ బరిలో నిలవాలి అనుకున్న పన్నాల హరీష్ రెడ్డి, చాడ సురేష్ రెడ్డి, మల్క కొమరయ్యతో పాటు పలువురు నేతలు గోడలను వాడేశారు. కంటోన్మెంట్ గోడలు ఎటు చూసినా ఇవే పోస్టర్లు, అవే రాతలు కనిపించడంతో మరి అధికారులు ఎలాంటి ఆర్డర్ వేశారో కానీ వాటిని తొలగించే పనిలో కంటోన్మెంట్ సిబ్బంది నిమగ్నమయ్యారు. ఈ రోజు ఓ యజ్ఞంలా పలు ప్రాంతాల్లో తెల్ల సున్నం బకెట్లు పట్టుకుని నేతలు రాసిన రాతలపై తెల్ల పెయింట్ పెట్టి కంటోన్మెంట్ సిబ్బంది తుడిచేయగా ఎక్కడ వారి రాతలు కనిపించకుండా పోస్టులను తొలగించి కంటోన్మెంట్ గోడలను శుభ్రపరిచే పనిలో పడ్డారు. ఇలా చాలా చోట్ల అదే పనిపై నేడు కంటోన్మెంట్ సిబ్బంది నిమగ్నం కాగా పండగ రోజున వారి రాతలు తమకు శాపంగా మారాయంటూ పలువురు ఇలా పండగ రోజును గడిపేశారు. కంటోన్మెంట్ లో చాలా చోట్ల గోడ పత్రికల తొలగింపుతో పాటు గోడలకు మరలా తెల్ల పెయింట్ను వేసే పనిలో సిబ్బంది నిమగ్నం కాగా ఇక తగ్గేదే లేదే అంటే వాటిని తుడిచేసే పనిలో పడ్డారు.
ఎమ్మెల్యే ఎన్నికలు వచ్చినా, ఎంపీ ఎన్నికలు వచ్చినా చివరికి ఆశల్లో విహరించే ఆశావాహులకు సైతం కంటోన్మెంట్ గోడలే గుర్తింపు తెచ్చే ప్రచారకర్తలుగా మారుతుండగా వారి అడ్వర్టైజ్ చేయడం ఒకటి రెండు రోజులే కానీ వాటిని కంటోన్మెంట్ సిబ్బంది తొలగించడం పరిపాటిగా మారిగా మరోమారు ఇలా మరలా ఇబ్బంది పడకుండా కఠినంగా రూల్స్ తేవాలంటూ కోరుకుంటున్నారు కంటోన్మెంట్ వాసులు. మంచితనానికి మారుపేరుగా నిలుస్తున్న శ్రీ గణేష్ అన్నగారికి, కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, ఏడవ వార్డు ప్రజలకు సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. సంక్రాంతి భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు ఏడవ వార్డు బీజేపీ మహిళా నాయకురాలు నాగినేని సరిత. jodi brothers కంటోన్మెంట్ నియోజకవర్గంలో అతి తక్కువ సమయంలోనే అందరి నోట jodi brothers మాటగా ఆ ఇద్దరు యువ నాయకులు నిలిచారు. ఏ కార్యక్రమం ఉన్నా స్వరపేటిక దద్దరిల్లేలా నినాదాలు చేస్తూ ఎంతో మంది నాయకుల్లో వారు గుర్తింపు తెచ్చుకున్నారు. యువ నాయకుల్లో ఉన్న ఉత్సాహానికి ఎమ్మెల్యే సాయన్న చేయూతనిచ్చారు. సాయన్న సహకారంతో అంచెలంచెలుగా ఎదిగిన jodi brothers ను సాయన్న హఠాన్ మరణం కోలుకోకుండా చేసింది. ఎన్నో కష్టాలు ఒడిదుడుకులను అధిగమిస్తూ జీవన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. jodi brothers లో ఒకరైన రాజు జన్మదినోత్సవ సందర్భంగా jodi brothers పై ప్రత్యేక కథనం. ఏదైనా పార్టీ కార్యక్రమాలు ఉన్నాయంటే ఆ ఇద్దరు అన్నదమ్ముల సందడి అంతా ఇంత కాదు. ప్రాణానికి ప్రాణంగా ఉండే రాజు సంతోష్లకు jodi brothers గా పేరొచ్చింది. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో నివాసం ఉంటున్న నిరుపేద కుటుంబానికి చెందిన jodi brothers ఎన్నో ఒడిదుడుకులను అధిగమిస్తూ వస్తున్నారు. రెండు వేల పదహారులో కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న పరిచయం వారి జీవితాన్ని మార్చివేసింది. jodi brothers లో ఉన్న ఆసక్తిని గుర్తించిన సాయన్న వారిని చేరదీశారు. ఏదైనా కార్యక్రమం ఉందంటే ప్రత్యేకంగా తమ గురువర్యులు సాయన్న ముఖ చిత్రంతో ఉన్న టీషర్ట్లు ధరించి కార్యక్రమానికి హాజరవడంతో పాటు పరిసరాలు దద్దరిల్లేలా సాయన్నకు జిందాబాదులు కొడుతూ అతి తక్కువ సమయంలోనే jodi brothers ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోగలిగారు. చిన్న కార్యకర్తగా ఉన్న jodi brothers కష్టపడి ఎదుగుతూ వచ్చారు. వారిలో ఉన్న పట్టుదలను గుర్తించిన సాయన్న సైతం వారికి తోడ్పాటును అందిస్తూ సహాయంగా నిలిచారు. దళిత బంధు పథకం ద్వారా jodi brothers కు సాయన్న సహాయం అందింది. దీంతో వారి జీవితాల్లో వెలుగులు నిండాయి. సాయన్న తమ దేవుడుగా భావిస్తుండేవారు. గత సంవత్సరం సాయన్న హఠాన్మరణం jodi brothers జీవితాల్లో చీకటిని నింపింది. అప్పటి వరకు ఉత్సాహంగా ఉల్లాసంగా గడుపుతూ పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ తమ ప్రత్యేకతను చాటుకున్న jodi brothers గొంతు మూగబోయింది. అప్పటి వరకు ఆదరించిన నాయకులు సైతం jodi brothers ను దూరం పెట్టారు. దీంతో తాము పడుతున్న బాధను ఎవరికి చెప్పుకోలేక లోలోపల మదన పడుతూ వస్తున్నారు. సాయన్న హఠాన్ మరణం అనంతరం మాజీ కార్పొరేటర్ ఆకుల రూప హరికృష్ణ దగ్గర ఉంటూ మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కార్యక్రమాలకు హాజరవుతూ వస్తున్నారు.
పార్టీలకు అతీతంగా నాయకులు సైతం jodi brothers లో ఉన్న కఠోర దీక్షను చూసి చేరదీస్తున్నారు. ఓ చిన్న కార్యకర్తగా ఉన్న jodi brothers నేడు కంటోన్మెంట్ నియోజకవర్గంలోని ప్రతి నాయకుడికి పరిచయస్తుడిగా మారగలిగారు. నాయకుల పుట్టినరోజు వచ్చిందంటే jodi brothers ఇద్దరిలో ఎవరితో సంబంధం లేకుండా వెళ్లి కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలుపుతూ అందరి అభిమానాన్ని చూరగొంటున్నారు. మహనీయుల కార్యక్రమాలు వచ్చాయంటే ముందు వరుసలో ఉంటూ కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరి దృష్టిని ఆకట్టుకుంటున్నారు. ఎప్పటికైనా పెద్ద నాయకులు కావాలనే ఆశయంతో jodi brothers ఉన్నారు. సాయన లాంటి మరో నాయకుడు ఎవరైనా వస్తే కానీ వారి ఆశయం నెరవేరే రోజులు వస్తాయని jodi brothers ఎదురు చూస్తున్నారు. మొత్తానికి jodi brothers లో ఒకరైన రాజు జన్మదిన వేడుకలను నాయకులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి.
పజ్జన్న పతంగుల పండుగలో అదరగొట్టేశారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని తనకు శుభాకాంక్షలు తెలపడానికి వచ్చే వారి శుభాకాంక్షలు అందుకుని ఇక తన నివాసంలో మనవాళ్లతో పాటు కుమారుడు రామేశ్వర్తో కలిసి పండుగ వేడుకల్లో పాల్గొన్నారు. కండ్లకు కూలింగ్ గ్లాసులు మనవడందిస్తే వాటిని పెట్టుకుని ఆకాశంలో ఉన్న పతంగుల మాచి పేచి పెడుతూ కయ్యానికి సై అంటూ తన పతంగిని సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు పరుగులు తీయించారు. సంక్రాంతిని పురస్కరించుకుని అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు తన ఇంటి టెర్రస్ పై పతంగులు ఎగరేస్తూ పద్మారావు నేటి రోజును మనవళ్లతో కలిసి సందడిగా గడిపారు. మనవళ్ల కోరిక మేరకు నేటి యువతరంతో పోటీ పడుతూ పతంగుల ఎగరవేతతో తనకు కొత్తగా నేర్పాల్సింది ఏమీ లేదంటూ తెలియజేయగా పజ్జన్న చేతిలో ఇంతటి విద్యను చూసి అంతా ఆశ్చర్యపోక తప్పలేదు. అందుకే అంటారు పజ్జన్న మజాకా అని.
మంచితనానికి నిలువెత్తు నిదర్శనం ఎమ్మెల్యే సాయన్న ఆశీస్సులతో కంటోన్మెంట్ లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న jodi brothers రాజు అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరిలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరనుకున్న లక్ష్యం నెరవేరాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు మీ తమ్ముడు jodi brothers సంతోష్. ఏ పండగ వచ్చినా వారింట మాత్రం ఆనందం వెల్లివిరుస్తుంది. పండుగలు వస్తే ఆనందంతో కుటుంబం మొత్తం నృత్యాలు చేస్తూ సందడి చేశారు. వారింట మరో చిట్టి తల్లి మహాలక్ష్మి తోడవడంతో వారి ఆనందానికి కావదులేవు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుక నర్మదా మల్లికార్జున నివాసంలో సంక్రాంతి పండుగ వేడుకలు ఆనందపు హరివిల్లును తలపించాయి. తమ వెంటనే కాదు అందరి ఇంటా ఈ ఆనందం ఉండాలంటూ మొదటగా చిన్నారులకు గాలిపటాలను పంపిణీ చేసి ఇక తన కుటుంబ సభ్యులతో కలిసి టెర్రస్ పై స్టెప్పులు వేయించే పాటలకు బ్రేకింగ్ స్టెప్పులేస్తూ బానుక నర్మదా మల్లికార్జున దంపతులు సందడి చేశారు. వారికి వారి కొడుకు కోడలు కూడా తోడవడంతో తమ ఇంటికి వచ్చిన చిన్నారి మహాలక్ష్మికి శుభాకాంక్షలు తెలియజెప్తూ గాలిపటాలు ఎగరవేస్తూ సందడి చేశారు. బతంగల పండుగ నాడు అట్టహాసంగా నిర్వహించుకోవడంతో పాటు నేటి పాటలకు అత్తాకోడలు తండ్రి కొడుకులు స్టెప్లేస్తూ అదరగొట్టగా పండుగలంటే ఇలా నిర్వహించుకోవాలని తెలియజెప్పేలా సంక్రాంతి పండుగ వేడుకలను భావనా కాలనీలోని వారి నివాసంలో ఇలా నిర్వహించారు. మకర సంక్రాంతిని పురస్కరించుకుని బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. బెంగళూరు పర్యటనలో ఉన్న టిఎన్ శ్రీనివాస్ అక్కడ జరిగిన పడిపూజ మహోత్సవంలో పాల్గొన్నారు. స్వామివారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకున్నట్లు టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. రాజేష్ శేఖర్, ఉమేష్, సుమిత్ర, చేతన్ తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నాలుగో వార్డు ప్రజలకు సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. సంక్రాంతి మీ ఇంట్లో భోగభాగ్యాలను, అష్టైశ్వర్యాలను, మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ విజయ పథంలో దూసుకు వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు S Venkatesh, Congress party senior నాయకుడు. కంటోన్మెంట్ ఆరో వార్డులో మహిళల కోసం ప్రత్యేకంగా ముగ్గుల పోటీను బీజేపీ నేతలు నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానుకా మల్లికార్జున ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీలో ముఖ్య అతిథిగా బీజేపీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ పాల్గొన్నారు. ముగ్గుల పోటీలో మహిళలు పోటీ పడుతూ పాల్గొనగా అత్యున్నత ప్రతిభతో ముగ్గులు వేసి మహిళలకు బహుమతులు అతిథిగా విచ్చేసిన శ్రీ గణేష్ అందించారు. మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు కన్సోలేషన్ బహుమతులను అందించి అందరిలో ఉత్సాహం నింపారు. అనంతరం చిన్నారులకు కైట్స్ పంపిణీ చేశారు. ప్రత్యేకంగా పతంగులను చిన్నారుల కోసం తెప్పించి అందజేయడంతో పాటు జాగ్రత్తలు పాటిస్తూ వేడుకలు జరుపుకోవాలని శ్రీ గణేష్ కోరారు. కార్యక్రమంలో ప్రభు, రాజు, ప్రేమ్, కసిరాజుతో పాటు పలువురు బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
తండ్రి, కూతురు, కుమారుడు. తండ్రి గాలిపటం ఎగురవేసి వారికి అందిస్తే మిగతా గాలిపటాలతో పోటీ పడుతూ పతంగుల పండుగను హ్యాపీ టీం సభ్యులు ఏఎల్ ఆనంద్ సందడిగా గడిపారు. కంటోన్మెంట్లో హ్యాపీ టీంకి ప్రత్యేక గుర్తింపు ఉండగా పండుగలు వస్తే చాలు వారి వారి నివాసంలో సంబరాలు అంబరాన్నంటుతాయి. నేటి మకర సంక్రాంతిని పురస్కరించుకుని పతంగుల పండుగను తన కుటుంబ సభ్యులతో కలిసి ఆనందోత్సవాల మధ్య ఆనంద్ నిర్వహించారు. తన కుమారుడితో కలిసి గాలిపటాలు ఎగురవేయడంతో పాటు వారికి ఎలా గాలిపటాన్ని ఆకాశంలో విహరించేలా ఉంచాలో శిక్షణ సైతం అందించారు. ప్రతి ఒక్కరికి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియచేయడంతో పాటు భోగ భాగ్యాలతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు ఆనంద్ తెలిపారు.
సతీ సమేతంగా నేడు సూర్యభగవాన్ ఆలయంలో ప్రత్యేక పూజలో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని తిరుమలగిరి సూర్యభగవాన్ ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి దర్శనం అనంతరం వేద పండితుల చేతుల మీదుగా తీర్థప్రసాదాలు అందుకోవడంతో పాటు సంక్రాంతి పండుగ అందరి జీవితాల్లో మరిన్ని వెలుగులు నింపాలని కోరుకున్నట్లు తెలిపారు. అనంతరం మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ మల్క కొమరయ్య కుమారుడు యశస్వితో కలిసి చిన్నారులకు పతంగులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో చిన్న వీరయ్య, బాలుతో పాటు పలువురు పాల్గొన్నారు.
భర్త గాలిపటంతో, భార్య చక్రీతో వారి టీం సభ్యులు ఎంకరేజ్ చేస్తుంటే ఆకాశంలోని గాలిపటాలను పోటీ పడుతూ పండుగను బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు నరేష్ రేవతి దంపతులు తెగ ఎంజాయ్ చేశారు. కంటోన్మెంట్ బాలంరాయ్లోని వారి నివాసంలో టెర్రస్ పై గాలిపటాలు ఎగరేస్తూ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలను నరేష్ రేవతి దంపతులు తెలియజేశారు. గాలిపటాలను ఎగురవేయడంతో పాటు వార్డులో ఎగురుతున్న గాలిపటాలతో తమ గాలిపటాన్ని పోటీకి పంపించడంతో పాటు పతంగుల పండుగను సందడిగా గడిపారు. ఈ మకర సంక్రాంతి ప్రతి ఇంట వారి ఇంట ఆనందం తెలవాలని కోరుకోవడంతో పాటు అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నట్లు తెలియచేయగా ముప్పిడి గోపాల్ టీం సభ్యులు ముప్పిడి కిరణ్, నాగరాజు, వేణుగోపాల్, రాజ్ కిరణ్, సాయి, దర్గా విక్కీలతో పాటు పలువురి ఎంకరేజ్మెంట్ల మధ్య వారు సైతం గాలిపటాలతో పోటీ పడగా చల్లటి సాయంత్రాన్ని ఎగరవేతలతో బిజీగా మారారు.
కంటోన్మెంట్ ఐదో వార్డులో తన గుర్తింపును మరింత పదిలం చేసుకుంటూ బస్తీ బస్తీలో ముగ్గుల పోటీలను కాంగ్రెస్ సీనియర్ నాయకుడు గజ్వెల్ భరత్ నిర్వహించారు. ఐదో వార్డులోని east Marredpally, second Lakshminagar, Kakaguda, Balaji colony, Gaddamida బస్తీతో పాటు పలు చోట్ల ప్రతి ఇంటి ముందు ఉన్న రంగురంగుల ముగ్గుల వివరాలు సేకరించి వారిని అభినందించడంతో పాటు జనవరి ఇరవై ఆరున బహుమతులను అందజేయనున్నట్లు తెలియజేశారు. ఐదో వార్డులో ప్రతి బస్తీ కాలనీ ముగ్గులతో మహిళలు తమ ఇంటి ముందు కొత్త కళను తీసుకొచ్చారని, వారి కోసం తన వంతుగా బహుమతులు అందిస్తున్నారంటూ గజ్వెల్ భరత్ తెలియజేశారు. కార్యక్రమంలో విజయ్, రాజేష్, సాయి, అరుణ్, శివ, జర్జ్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ భావనా కాలనీలోని తమ నివాసంలో సంక్రాంతి పండుగను సందడిగా రామ్గోపాల్పేట డివిజన్ కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్ జరుపుకున్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఉదయాన్నే వారింటి ముందు రంగురంగుల కలర్లతో స్వయంగా ముగ్గులు వేయడంతో పాటు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చీర సుచిత్ర శ్రీకాంత్ దంపతులు తెలియజేశారు. కార్పొరేటర్ అయినప్పటికీ ఓ మహిళకు తన కుటుంబ బాధ్యతలు చూసుకోవడంతో పాటు ఓ ఇంటి ఇల్లాలుగా నేడు సుచిత్ర ఇంటి ముగ్గులు వేయగా చాలా రోజుల తర్వాత తనకు నచ్చిన ముగ్గులను ఇంటి ముందు వేసి మురిసిపోయారు. డివిజన్ ప్రజానీకానికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలపడంతో పాటు అందరికీ ఇంట పండుగ అంగరంగ వైభవంగా నిర్వహించుకోవాలని తెలియజేశారు. ఆయన ఒక సోషల్ వర్కర్. అందరికీ చెప్పడం కాదు, మొదటగా తన ఇంట రంగవల్లుల హరివిల్లులను ఏర్పాటు చేసి వార్డు ప్రజానికానికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. కంటోన్మెంట్ ఐదో వార్డు వాసవి నగర్లోని ప్రముఖ సోషల్ వర్కర్ తేలికుంట సతీష్ కుమార్ గుప్తా నివాసంలో సంక్రాంతి వేడుకలు అంబరాన్నంటాయి. ఉదయాన్నే ఆయన కుటుంబ సభ్యులంతా కలిసి రంగురంగుల హరివిల్లులతో వివిధ కలర్లతో ఇంటి ముందు రంగులు వేసి అలరించగా ఇంటి ముందు కొత్త కళ వెల్లు విరిసింది. అనంతరం ఆయన నివాసంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటగా ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు ఆ భగవంతుని దయతో అందరికీ శుభమే జరగాలని కోరుకున్నట్లు తెలిపారు. సతీష్ కుమార్ కుటుంబం పతంగులు ఎగరవేస్తూ సంబరాల్లో మునిగి తేలారు. కంటోన్మెంట్ మీదుగా జీహెచ్ఎంసీలో తన గాలిపటాన్ని పంపించి రానున్న రోజుల్లో మొత్తంగా జీహెచ్ఎంసీ పరిధిలో కంటోన్మెంట్ విలీనం జరిగి తమ ఆకాంక్ష నెరవేరుతుందన్న ఆశయంతో Vikas Manch general secretary Sanki Ravinder kites ఫెస్టివల్ను తెగ ఎంజాయ్ చేశారు. కంటోన్మెంట్ మూడో వార్డులో గాలిపటాలను ఎగరవేస్తూ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలను కంటోన్మెంట్ వాసులకు వికాస్ మంచ్ సభ్యులు తెలియజేశారు. మూడో వార్డులో జరిగిన కైట్స్ ఫెస్టివల్లో పాల్గొనడంతో పాటు గాలిపటాలు ఎగరవేస్తూ నేటి పతంగుల పండుగను సందడిగా ఎంజాయ్ చేశారు. త్వరలోనే కంటోన్మెంట్ జీహెచ్ఎంసీలో విలీనం జరుగుతుందని, విలీనం జరిగే వరకు తమ పోరాటం సాగుతుందంటూ సంకి రవీందర్ తెలిపారు.
అది అది ఉన్నదా?
చిన్నారులకు పతంగులు, మహిళలకు రంగులు అందించి తమ బస్తీలో వేడుకలను అంగరంగ వైభవంగా నక్కలపల్లి వెల్ఫేర్ అసోసియేషన్ నిర్వహించింది. బోయినపల్లి చిన్నతోకట్టలోని వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు జాజుల క్రాంతి ఆధ్వర్యంలో రంగోలీ రంగులను పంపిణీ చేయడంతో రంగులతో పాటు వారి ఇంటి ముందు ముగ్గులు వేసిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ప్రతి ఇంటా నేడు పండగ వాతావరణం నెలకొనగా ఇంటి ముందు రంగురంగుల ముగ్గులతో మహిళలు పోటీ పడ్డారు. ఆకర్షితమైన ముగ్గులు వేసిన వారితో పాటు పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులను, స్వీట్ బాక్సులను అసోసియేషన్ సభ్యులు అందించారు. కార్యక్రమంలో సీతారాం, వేనే, ముఖేష్, శేఖర్, హరిప్రసాద్, అనిల్, పవన్, అజయ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మకర సంక్రాంతిని పురస్కరించుకుని పికెట్లోని శ్రీ పంచభూత శ్రీ శ్రీ భూమేశ్వర స్వామి శివాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వేకువజామున సూర్యనారాయణ సుప్రభాతంతో మొదలుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలను కొనసాగించినట్లు సోషల్ వర్కర్ జట్టి ఉమేష్ తెలిపారు. గురు పూజ, సూర్యగ్రహ స్తోత్రంతో పాటు శివలింగానికి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలను కొనసాగించగా పండుగను పురస్కరించుకుని ఈ రోజు జరిగిన పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ఆ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో మొక్కలు నాటారు.
కల్పతాం యజ్ఞో యజ్ఞేన కల్పతాం ఏకాచ మే తిస్రశ్చ మే పంచ మే సప్త.
గాలిపటాలు ఎగరేస్తూ తన కుటుంబీకులకు కలిసి స్టెప్లేస్తూ పండుగను టీడీపీ సీనియర్ నాయకుడు జనగామ నర్సింగరావు ఎంజాయ్ చేశారు. తన నివాసంలో సతీమణితో పాటు కుమార్తెతో కలిసి పతంగులు ఎగరేయటంతో పాటు ఊపు తెచ్చే పాటలకు తగ్గట్టుగా కూతురుతో కలిసి స్టెప్పులేస్తూ నేటి రోజున ఎంజాయ్ చేశారు. సంక్రాంతి పండుగ అనగానే ముందుగా గుర్తొచ్చేవి రంగుల హరివిల్లులతో కూడిన ముగ్గులతో పాటు పతంగులు. పతంగుల పండుగగాను కుటుంబంతో కలిసి సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్నట్లు నర్సింగరావు చెప్పారు. కంటోన్మెంట్ ఆరో వార్డులో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు గడ్డం కృష్ణ యాదవ్ నివాసంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని వారింట కొత్త శోభ నెలకొనగా కుటుంబ సభ్యులతో కలిసి పతంగులు ఎగరేస్తూ సందడిగా గడిపారు. గాలిపటాలు ఎగరవేయడంతో పాటు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. రంగురంగుల గాలిపటాలను ఆకాశంలోకి పంపిస్తూ ఆనందం వ్యక్తం చేయడంతో పాటు సంక్రాంతి పండుగ అందరి ఇంట ఆనందాలు నింపాలని కోరుకుంటున్నట్లు గడ్డం కృష్ణ యాదవ్ తెలియజేశారు. సంక్రాంతి పండుగ అనగానే అందరికీ గుర్తొచ్చేవి కోడి పందాలు. తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగకు సరికొత్త విశిష్టత ఉండగా ఆంధ్రాలో జరిగే వేడుకలకు తెలంగాణ వాసులంతా తరలి వెళ్లి తెగ ఎంజాయ్ చేస్తారు. పచ్చని పొలాల మధ్య సంక్రాంతి వేడుకలు అట్టహాసంగా జరుగుతున్నాయి. అక్కడ జరిగిన వేడుకల్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు మేకల రాజేష్ తన మిత్రులతో కలిసి పాల్గొన్నారు. ఆంధ్రాలో జీఎస్ఆర్ ఫౌండేషన్ సుబ్బరావు టీంతో కలిసి సంక్రాంతి పండుగను జరుపుకోవడంతో పాటు ఇక్కడ పండుగను తన మిత్రులతో కలిసి జరుపుకోవటం ఆనందంగా ఉందన్నారు మేకల రాజేష్.
బొల్లారం అయ్యప్ప స్వామి దర్శనానికి వచ్చిన ఎమ్మెల్సీ బొగ్గరపు దయానంద్కు పలువురు కంటోన్మెంట్ నేతలు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. బొల్లారం అయ్యప్ప దేవాలయంలో అయ్యప్ప స్వామిని దర్శించుకుని దయానంద్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. టెంపుల్ మేనేజర్ రంజన్, ట్రెజరర్ పద్మనాభ నంబియార్లు స్వాగతం పలకగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ trust board member Cholleti Ramesh, Chikoti Pradeep, Srinivas, Gaurisetti Rambabu, Chikodi Pradeep, Kodarapu విజయ్లు ఆయనకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసి సన్మానించారు. మకర సంక్రాంతిని పురస్కరించుకుని సికింద్రాబాద్ గణపతి ఆలయంలో స్వామివారు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రత్యేక అలంకరణలో ఉన్న గణనాథునికి భక్తులు దర్శించుకోగా ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ చైర్మన్ వదల సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకున్న అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి నేటి పండుగను జరుపుకున్నారు. తన కుటుంబ సభ్యులతో కలిసి తన నివాసంలో గాలిపటాలు ఎగరవేయడంతో పాటు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ రెండో వార్డులో తన కేసీఆర్తో పాటు పార్టీపై ఉన్న అభిమానాన్ని ముగ్గు రూపంలో తెలియజేశారు ఓ నాయకుడు. బీఆర్ఎస్ నాయకుడు గణేష్ తన ఇంటి ముందు జై కేసీఆర్ అంటూ ముగ్గు వేయడంతో పాటు కారు గుర్తు వేసి తనకు పార్టీతో పాటు కేసీఆర్ పై ఉన్న అభిమానాన్ని ఇలా చాటుకున్నారు.
నిషా తలకెక్కింది. మాంసాహారం కోసం జరిగిన చిన్న తమాషా కాస్త చివరికి ఒకరి ప్రాణం తీసింది. మటన్ ముక్క కోసం ఇద్దరి మధ్య జోక్ సన్నివేశం కాస్త సీరియస్ గా మారింది. కూరగాయల కత్తి కాస్త యమపాశంగా మారి యువకుడి ప్రాణాలు తీసింది. పొడిచింది కాస్తే అనుకుంటే అసలు ప్రాణమే తీసేసింది. చివరికి చేతికందని కొడుకుని కోల్పోయి తల్లిదండ్రులు పండుగ పూట దుఃఖ సాగరంలో మునిగిపోయారు. సైకోగా మారిన నిందితుడిని కటకటాల్లో వేశారు పోలీసులు. సికింద్రాబాద్ మంగర్ బస్తీ ప్రాంతం ఇది. నిరుపేదలు నివసించే ప్రాంతం. అజయ్, శ్రీనివాస్ చారి అనే ఇద్దరు మిత్రులు వారి నివాసంలో కాసేపు పండుగనే పురస్కరించుకుని మద్యం సేవించారు. ఇద్దరికి నిషా ఎక్కిన తర్వాత చికెన్, మటన్ అంటూ మాంసాహారంపై ముచ్చట్లు నడిచాయి. శ్రీనివాసాచారి కోపోద్రిక్తుడు కావడంతో జోక్గా జరుగుతున్న చర్చ కాస్త సీరియస్ గా తీసుకున్నారు. కాస్త సైకో మెంటాలిటీ కావడంతో తెచ్చిన కూరను వండుదాం అంటూ అజయ్ కోరితే లేదు పచ్చిదే తిందామంటూ వితండవాదానికి దిగాడు. దీంతో ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. అంతలో శ్రీనివాసాచారి కూరగాయలు తరగటానికి సిద్ధం చేసిన కత్తిని తీసుకుని అజయ్ కడుపులో బలంగా పొడిచాడు. వెంటనే రక్తం తీవ్రంగా వస్తుండటంతో స్థానికులంతా కలిసి గాంధీ ఆసుపత్రికి తరలించారు. గాంధీ ఆసుపత్రికి చేరుకుని బెడ్పై వేయగా ప్రాణాలు పోవడంతో వారి కుటుంబీకుల రోదనతో ఆ ప్రాంతం దుఃఖసాగరాన్ని తలపించింది. విషయం తెలుసుకున్న మంగర్ బస్తీ వాసులు పోలీస్ స్టేషన్ తరలివచ్చారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని పోలీస్ స్టేషన్ ముందు ఆందోళనకు సిద్ధం కావడంతో వెంటనే తేరుకున్న పోలీసులు న్యాయం చేస్తామని, నిందితుడిని కఠినంగా శిక్షిస్తామంటూ హామీ ఇచ్చి వారిని అక్కడి నుంచి పంపేశారు. ఇన్ఛార్జిగా మహంకాళి ఏసీపీ రవీందర్ యాదవ్ స్పాట్ కి చేరుకుని హత్య జరిగిన ప్రాంతాన్ని పరిశీలించగా కేసు నమోదు చేసుకుని తుకారం గేట్ పోలీసుల దర్యాప్తు జరుపుతున్నారు. మద్యమత్తులో మటన్ ముక్క కోసం జరిగిన గొడవ కాస్త ఇద్దరి మధ్య గొడవకు కారణం కాగా గొడవలో ఒకరి ప్రాణాలు సైతం తీసింది. మత్తులో ఏం చేశామన్నది తెలియక ఒకరు కటకటాలు లెక్క పెడుతుంటే మరొకరు జీవశ్చవంగా మారి కుటుంబ సభ్యుల కన్నీటికి కారణమయ్యారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.